My name is P Varun. I am studying in M J P Saidapur Gurukulam Government. My village name is Ramancha. నేను ఇప్పుడు మిమిక్రీ చేయబోతున్నాను. ముందుగా ఎలాగంటే, ఒక వ్యక్తి ఒక కోడిని కొయ్యగా అది ఎలా అరుస్తుందంటే అని అరుస్తుంది. తర్వాత ఒక పెద్ద కుక్క ఒక చిన్న పప్పి మీదికి మొరుగుతే అది ఎలా అరుస్తుంది? పప్పి ఎలా అరుస్తుందంటే అని అది అరుస్తుంది. అప్పుడు ఆ పెద్ద కుక్క ఎలా అరుస్తుందంటే అని అలా అరుస్తుంది. తర్వాత ఒక నెమలి ఎర ఎలా అరుస్తుందంటే అలా అరుస్తుంది. తర్వాత ఒక మేక, గోట్ ఎలా అరుస్తుందంటే మే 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 మే.
చిన్న, ఇంత బాగా చేస్తున్నావు కదా, మరి ఇది ఈ ఈ విధంగా చేయడం, ఈ మిమిక్రీ చేయడం ఎలా నేర్చుకున్నావు నాన్న నువ్వు?
నేను ఎలా నేర్చుకున్నానంటే, నేను సిక్స్త్ క్లాస్ క్రాఫ్ట్ క్యాంపుకు పోయినప్పుడు అక్కడికి వెంకీ మంకీ అనే ఒక అతను వచ్చాడు. అతను మిమిక్రీ చాలా బాగా చేశాడు, చాలా సౌండ్స్ చేశాడు. అప్పుడు నేను ఏమనుకున్నా, నా నేను కూడా మనిషినే కదా, అతనిలా ఎందుకు చేయలేను అని అతన్ని ఇన్స్పిరేషన్గా తీసుకొని నేను అతనిలాగా చేయాలనుకున్నా. సమ్మర్ హాలిడేస్ అయిపోయినాక మా స్కూల్కి వచ్చినాక నేను చాలా ప్రాక్టీస్ చేశా. నేను ప్రాక్టీస్ చేయగా మా ఫ్రెండ్ ఒక అతను చూసి, చాలా బాగా చేస్తున్నావురా, స్టేజ్ మీద చేయరా అన్నాడు. నేను స్టేజ్ మీద ఒకసారి చేసినాక మా టీచర్స్ నాకు ఎంతో సపోర్ట్ చేశారు. టీచర్స్ సపోర్ట్ వల్లనే నేను ఇప్పుడు ఇలా చేయగలుగుతున్నాను. Thank you.